మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఎమ్మెల్యేకి విషాదం, కొడుకు అరెస్ట్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది, చూసేద్దాం. హైదరాబాద్ నానక్రామ్గూడలో ఎమ్మెల్యే కొడుకుని ఈగల్ టీం అదుపులోకి తీసుకుంది. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కొడుకు సుధీర్ రెడ్డి డ్రగ్స్ తీసుకుంటూ పోలీసులకు చిక్కాడు. డ్రగ్స్ టెస్టులో సుధీర్ రెడ్డికి పాజిటివ్ వచ్చింది. దీంతో పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకుని డీ అడిక్షన్ సెంటర్కు తరలించారు. నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులపై నిఘా ఉంచిన పోలీసులు ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో సుధీర్ రెడ్డి, మరొక వ్యక్తి పోలీసులకు దొరికారు. అయితే వీరి ప్రవర్తనపై అనుమానం వచ్చిన పోలీసులు వెంటనే వారిని అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ చేసిన అనంతరం సుధీర్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించగా ఆయన డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ అయింది. నిబంధనల ప్రకారం ఆయనపై కేసు నమోదు చేసిన పోలీసులు తదుపరి చర్యల్లో భాగంగా ఆయనను డీ అడిక్షన్ సెంటర్కు తరలించారు. డ్రగ్స్ వినియోగంపై పూర్తి విచారణ చేపట్టిన పోలీసులు ఈ నెట్వర్క్లో ఇంకా ఎవరెవరు ఉన్నారు అనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe for more videos.